చప్పట్ల తెలియచేస్తూ, madam why you allot only some time for me? అసలు మిమ్మల్ని దీవించడానికి ఈరోజు కాలేజీ కూడా ఎగ్గొట్టి వచ్చాను. ఎందుకంటే మీకున్న ఇమేజీ అంటే ఎట్ట చేస్తున్నారు మేనేజీ, ఏం సార్ మీ ఇస్తున్న ఎంకరేజీ, అసలు ఇంకెవరికి లేదమ్మా ఎంకరేజీ, మీరు లేకపోతే కోవూరు డ్యామేజీ. ఎందుకంటే మీలో ఉండదు లేజీ, మీకు ఏ పని అయినా ఈజీ, అది చెప్పడానికి ఏకైంది స్టేజీ, నిన్ను ఆశీర్వదిస్తున్నా నా ఏజీ అని తెలియచేస్తూ, ఇంకా ఎక్కువగా ఇవ్వలేదు టైము, పోలీసు వాళ్ళు ఉన్నారు, నా మీద పెడతారు క్రైము, మళ్ళీ వాళ్ళు నన్ను చేస్తారు బ్లేము, ఇంకా వాళ్ళు ఆడుకుంటారు గేము, మీరు కోవూరుకి తీసుకొని వచ్చారు నేము, ఇంకా ఉంది ఆమె దృష్టిలో కొత్త కొత్త స్కీము, ఆమె మన డ్రీము, మీరందరూ ఉండండి మా టీము, ఇంతవరకు ఇంకా బాగా ఆడతారు గేము, నా పేరు అన్నదాత మణి అని నేము అని తెలియజేస్తూ, మరొక్కసారి చివరిగా కోవూరికి వేమిరెడ్డి వంశము కంచు కోట, ప్రజలందరూ నడవాలి వాళ్ళ బాట, వాళ్ళు ఇచ్చారంటే తప్పరు మాట, వాళ్ళు మన ప్రాంతానికి రతనాల మూట, వాళ్ళు సాగిస్తున్నారు ప్రజాసేవ వేట, అందులో మీరివ్వండి మీ వాట, వాళ్ళు ఇచ్చారంటే తప్పరు మాట అని తెలియచేస్తూ అందరికీ టాటా. మరొక్కసారి కూటమి కార్యకర్తలకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలియచేస్తూ, బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే.
జై జై.
మరొక్కసారి నిండు పురక ఆశీస్సు,
ధన్యవాదాలు సార్. అన్నదాతమణి కాస్త ప్రాసమణిగా మారిపోయిన మధుర క్షణాలు ఇవి.
నిండు ఆశీస్సు, ఇంకా పదును పెట్టండి మీ మేధస్సు, నిలబెట్టండి తెలుగుదేశం పార్టీ యశస్సు, పోసుకోండి కార్యకర్తల ఆయుష్, మీది మాట ఇస్తే తప్పని మనస్సు. ఇక ముగిస్తాం మన అడ్రస్ అని తెలియచేస్తూ ధన్యవాదాలు.
హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
కమలాకర్ రెడ్డి గారు ధన్యవాదాలు.
ప్రాసమణి సార్, మీరు రావడం చాలా సంతోషదాయకం. తరువాత ఇప్పుడు మనం జరుపుకున్న ముఖ్య కార్యక్రమం 33/11 kilo volts sub station opening. మరి దానికి సంబంధించి.